ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో అంతమంది పింఛన్ అనర్హులు ఉన్నారా, లెక్క తేలినట్లే లిస్టు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. సో ఏపీ ప్రభుత్వం అనేది పింఛన్ల అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుందనమాట. ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లు, ఎందుకంటే పైసలు ఎక్కువగా ఇవ్వడం, దాంతోపాటు అక్రమాలు ఎక్కువగా జరిగినాయని చెప్పేసి గుర్తించింది అనమాట. గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు చాలామంది అక్రమంగా సర్టిఫికెట్లు పెట్టి అయితే తీసుకుంటున్నారు ఆరోపణలు అయితే వచ్చాయి. ఇక ఈ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చర్యలు కూడా చేపట్టింది. 5-6 నెలలుగా అనర్హులను గుర్తించి పెన్షన్లు తొలగించే ప్రక్రియను చేపట్టింది. సో ఏదైతే ఈ మేరకు చేపట్టిన తనిఖీల్లో ఇప్పటివరకు 1,00,000 మంది అనర్హులు, అంటే 1,00,000 మంది గుర్తించారట. వారందరూ కూడా అనవసరంగా వారికి అనర్హులు గుర్తించారని వారికి పింఛన్లు ఆపే విషయంలో ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే గత ప్రభుత్వంలో ఎలా జరిగిన మోసం ఏంటంటే దళారులు వైద్యము కుమ్మక్కయ్యి అని చెప్పేసి విమర్శలు అయితే రావడం జరిగింది. దివ్యాంగులకు సర్టిఫికేట్ ఇప్పించేందుకు ఒక సర్టిఫికేట్కి 20,000 30,000 ఇలా తీసుకోవడం జరిగిందని చెప్పేసి వసూలు చేశారని ఆరోపణలు వచ్చాయి. ఇక ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పింఛన్ల కోటాలో వినికిడి లోపంతో పాటు మానసిక సమస్య ఒకటి కంటే ఎక్కువ వైకల్యాలు ఉన్నట్లు తప్పుడు సర్టిఫికేట్లు కూడా సృష్టించారని గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా నెలకు 6,000 రూపాయల పెన్షన్ అంటే చొప్పున 7.86 లక్షల మంది దివ్యాంగుల పెన్షన్లు అయితే పొందుతున్నారనమాట. 30,000 ఏమో కానీ 5 సంవత్సరాల కాంచి పైసలు వారు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ రకంగా అంటే గత పోయిన సంవత్సరం ప్రభుత్వంలోనే జరిగింది. ఇప్పుడు 5-6 నెలల కాంచి గుర్తించడం జరిగింది. అయితే వీళ్ళు చాలామంది పరీక్షలు నిర్వహించారు, చాలామందికి ఈ పరీక్షల్లో రాకుండా దూరంగా ఉన్నారు. అంటే దీన్ని బట్టి వారు ఏదైతే ఫేక్ సర్టిఫికేట్లు కావచ్చు వారికి అనర్హులు అని తేలిపోతుంది అనమాట. అయితే వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగా తేలారట. సో చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నాడు. దివ్యాంగుల ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్న వారి కోటాలో 6,000 15,000 ఇలా పింఛను తీసుకునేవారు ఉన్నారు కాబట్టి పైసలు ఎక్కువ వస్తున్నాయి. వారిలో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ఆరోపణ రాగా వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగిందనమాట. ఏడాది ఫిబ్రవరిలో ఆరోగ్య శాఖ సెర్ఫ్ అధికారుల ఆధ్వర్యంలో దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న వారికి వైకల్యం నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి కంప్లైంట్ రేజ్ చేసిన వారికి, దాంతోపాటు రాష్ట్రంలో అందరికీ కూడా 4.5 లక్షల మంది పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి సమాచారం ఇవ్వగా వీళ్ళు 50,000 మందికి అసలు పరీక్షలు చేయించుకోవడానికి రాలేదనమాట. దీన్ని బట్టి మిగిలిన వారిలో దాదాపు 3 లక్షల మంది వైకల్యం ఉన్నట్లు కూడా గుర్తించారు. మిగిలిన వారిలో 60,000 నుంచి 60,000 మందికి 40% కంటే తక్కువ వైకల్యం ఉంది. మరో 40,000 మందికి వైకల్యం ఉన్నా కోలుకునే అవకాశం కూడా ఉంది. సో అటువంటి వారు కూడా పెన్షన్లు అయితే పొందుతున్నారు అనమాట. నవంబర్ వరకు ఈ పరీక్షలు జరుగుతున్నాయని చెప్పేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నట్లే విజయనగరం కావచ్చు, అదేవిధంగా అనంతపురం జిల్లా ఎక్కువ మంది అనర్హులుగా ఉన్నట్లు ఈ జిల్లాలకు సంబంధించి తెలుస్తుంది అనమాట. తర్వాత నెక్స్ట్ శ్రీకాకుళం, అదే కృష్ణా, శ్రీ సత్యసాయి జిల్లాలో ఎక్కువ మంది అక్రమంగా సర్టిఫికెట్లు పొంది పెన్షన్లు పొందుతున్నారని. ఎందుకంటే నెలకు 15,000 రూపాయలు తీసుకున్న వారు 24,000 మంది అయితే ఉంటే వారిలో 23,763 మంది పరీక్షలు చేయించగా 13,000 మంది అనర్హులుగా గుర్తించారు. అయితే వీరిలో పింఛన్ల విషయంలో ఏం చేయాలన్న దానిపైన అధ్యయనం చేస్తున్నారన్నమాట. ప్రస్తుతానికి వారిపైన పింఛన్ ఆపే విషయమే ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ 6,000 రూపాయలు పింఛన్ తీసుకునే 7.86 లక్షల మంది ఉంటే పరీక్షలు పిలిచిన వారి సంఖ్య 4.50 లక్షలు కాగా హాజరు కాని సంఖ్య 50,000 అయితే ఉన్నారు. ఇక మిగతా వారు కూడా చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. మరి వైకల్య సమస్య ఉన్నవారు 2 లక్షల మంది ఉండగా అనర్హులు 1,00,000 మంది అని తేలిందన్న. వీరి పింఛన్ కట్ చేసే అవకాశం ఉందని దీనిపైన త్వరలో.